అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము
4వ అధ్యాయము 27వ వచనము నుండి
27వ వచనం నుండి 5వ అధ్యాయము 5వ వచనం వరకు.
5వ అధ్యాయము 5వ వచనము వరకు. ఇందుకు
ఇందుకు
కనని గొడ్రాలా సంతోషించుము,
కనని గొడ్రాల సంతోషించుము,
ప్రసవ వేదన పడని దానా
ప్రసవ వేదన పడని దాన
బిగ్గరగా కేకలు వేయుము,
బిగ్గరగా కేకలు వేయుము.
ఏలయనగా పెనిమిటి గల దాని పిల్లలు కంటే
ఏలయనగా పెనిమిటి గల పిల్లలు కంటే
పెనిమిటి లేని దాని పిల్లలు
పెనిమిటి లేని దాని పిల్లలు
ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది.
ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది.
సహోదరులారా,
సహోదరులారా,
మనమును ఇస్సాకు వలె
మనమును ఇస్సాకు వలె
వాగ్దానమును బట్టి
వాగ్దానం బట్టి
పుట్టిన కుమారులమై ఉన్నాము.
పుట్టిన కుమారులమై ఉన్నాము.
అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు
అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు
ఆత్మను బట్టి పుట్టిన వానిని
ఆత్మను బట్టి పుట్టిన వాడిని
ఏలాగూ హింస పెట్టెనో
ఎలాగూ హింస పెట్టెనో
ఇప్పుడునూ అలాగే జరుగుచున్నది.
ఇప్పుడును అలాగే జరుగుచున్నది.
ఇందును గూర్చి లేఖనమేమి చెప్పుచున్నది?
ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది?
దాసిని
దాసిని
దాని కుమారుని వెళ్ళగొట్టుము,
దాని కుమారుని వెళ్ళగొట్టుము, దాసి కుమారుడు
దాసి కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు.
స్వతంత్రురాలి కుమారునితోనూ వారసుడై ఉండడు.
కాగా సహోదరులారా,
కాగా సహోదరులారా,
మనము స్వతంత్రురాలి కుమారులమే గాని
మనము స్వతంత్రురాలి కుమారులమే గాని
దాసి కుమారులము కాము.
దాసి కుమారులము కాము.
5వ అధ్యాయము.
5వ అధ్యాయం.
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి
క్రీస్తు మనలను
క్రీస్తు మనలను
స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు.
స్వతంత్రులుగా చేసి
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి.
మరలా దాసి కాడి కింద చిక్కుకొనండి.
చూడుడి, మీరు సున్నతి పొందిన ఎడల
చూడుడి, మీరు సున్నతి పొందిన యెడల
క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమియు కలగదని
క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమీ కలగదని పౌలను నేను
పౌలను నేను మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను.
ధర్మశాస్త్రము యావత్తు
ధర్మశాస్త్రము యావత్తు
ఆచరింపబద్ధుడై ఉన్నాడని
ఆచరింపబద్ధుడై ఉన్నాడని
సున్నతి పొందిన ప్రతి మనుషునికి
సున్నతి పొందిన ప్రతి మనుషునికి
నేను మరలా
నేను మరలా
దృఢముగా చెప్పుచున్నాను.
దృఢముగా చెప్పుచున్నాను.
మీలో ధర్మశాస్త్రము వలన
మీలో ధర్మశాస్త్రము వలన
నీతిమంతులని తీర్చబడు వారెవరో
నీతిమంతులను తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి
వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు.
బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు.
కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
ఏలయనగా మనము విశ్వాసము గలవారమై
ఎలయనగా మనము విశ్వాసము గలవారమై
నీతి కలుగునను నిరీక్షణ
నీతి కలుగునని నిరీక్షణ సఫలమగునని
సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురుచూచుచున్నాము.
ఆత్మ ద్వారా ఎదురుచూచున్నాము.
అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక
5వ అధ్యాయము 6వ వచనము నుండి
5వ అధ్యాయము 6వ వచనం నుండి 5వ అధ్యాయము
5వ అధ్యాయము 15వ వచనము వరకు.
15వ వచనము వరకు.
యేసుక్రీస్తు నందుండు వారికి
యేసుక్రీస్తు నందున్న వారికి
సున్నతి పొందుట యందేమియూ లేదు,
సున్నతి పొందే ఏమీ లేదు,
పొందకపోవుట యందేమియూ లేదు గాని
పొందట పోతే ఏమీ లేదు కానీ
ప్రేమ వలన
ప్రేమ వలన
కార్యసాధకమగు
కార్యసాధకమగు
విశ్వాసమే ప్రయోజనకరమగును.
విశ్వాసమే ప్రయోజనకరమగును.
మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి.
మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి.
సత్యమునకు విధేయులు కాకుండా
సత్యమునకు విధేయులు కాకుండా
మిమ్మును ఎవడు అడ్డగించెను?
మిమ్మును ఎవడు అడ్డగించెను?
ఈ ప్రేరేపణ
ఈ ప్రేరేపణ
మిమ్మును పిలుచుచున్న వాని వలన
మిమ్మును పిలుచుచున్న వాని వలన కలుగలేదు.
కలుగలేదు. పులిసిన పిండి కొంచెమైనను
పులిసిన పిండి కొంచెమైనను
ముద్ద అంతయు పులియచేయును.
ముద్ద అంతయు పులియచేయును.
మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని
మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని
ప్రభువునందు మిమ్మను గూర్చి
ప్రభువునందు మిమ్మల్ని గూర్చి
నేను రూఢిగా నమ్ముచున్నాను.
నేను రూఢిగా నమ్ముచున్నాను.
మిమ్మును కలవరపెట్టుచున్నవాడు
మిమ్మల్ని కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను
ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును.
వాడు తగిన శిక్షను భరించును.
సహోదరులారా, సున్నతి పొందవలెనని
సహోదరులారా, సున్నతి పొందవలెనని
నేను ఇంకనూ ప్రకటించుచున్న యెడల
నేను ఇంకనూ ప్రకటించుచున్న యెడల
ఇప్పటికినీ హింసింపబడనేలా?
ఇప్పటికి హింసింపబడనేలా?
ఆ పక్షమున సిలువ విషయమైన అభ్యంతరము
ఆ పక్షమున సిలువ విషయమైన అభ్యంతరము
తీసివేయబడును గదా.
తీసివేయబడును కదా.
మిమ్మును కలవరపెట్టువారు
మిమ్మును కలవరపెట్టువారు
తమ్మును తాము ఛేదించుకొనుట మేలు.
తమ్మును తాము ఛేదించుకొనుట మేలు.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
అయితే ఒక మాట,
అయితే ఒక మాట,
ఆ స్వాతంత్ర్యమును
ఆ స్వాతంత్రమును
శరీర క్రియలకు హేతువు చేసుకొనక
శరీర హేతువు చేసుకొనక
ప్రేమ కలిగిన వారై
ప్రేమ కలిగిన వారై
ఒకనికొకడు దాసులై ఉండుడి.
ఒకనికొకడు దాసులై ఉండుడి.
ధర్మశాస్త్రమంతయు
ధర్మశాస్త్రమంతయు
నిన్ను వలె
నిన్ను వలె
నీ పొరుగువాని ప్రేమించుము, నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది.
నీ పొరుగు వారిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమైనది.
ఉన్నది.